సినీ నటుడు manchu mohanbabu కుటుంబంలో వివాదాలు తీవ్ర స్థాయికి చేరుకున్నాయి. సోమవారం రాత్రి తనపై గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారంటూ పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్కు వెళ్లి మంచు మనోజ్ ఫిర్యాదు చేశారు. కానీ తనపై దాడి చేసింది ఎవరో ఆయన పేర్కొనలేదు. అయితే అది జరిగిన గంటలోపే mohanbabu WhatsApp ద్వారా రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబుకి ఫిర్యాదు పంపారు. తన కుమారుడు మనోజ్ వల్ల ప్రాణహాని ఉందని ఆయన పేర్కొన్నారు. దీంతో మనోజ్, అతని భార్య మౌనికపై చర్యలు తీసుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు. అయితే ఇదే విషయమై మొదటిసారిగా మంచు మనోజ్ తన సోషల్ మీడియా వేదికగా ఒక లేఖని విడుదల చేశారు. ఈ లేఖని కూటమి ప్రభుత్వానికి, పవన్ కళ్యాణ్ గారికి అందజేయాలని, తన బాధను అర్థం చేసుకుని తనకు న్యాయం చేయాలని కూటమి ప్రభుత్వ పెద్దలకు లేఖ అందించారు మంచు మనోజ్. ఈ సందర్భంలోనే ఆస్తి కోసం నేను గొడవ పడటం లేదు, ఆత్మాభిమానం దెబ్బతిని గొడవ పడుతున్నాను. అంతేకాకుండా నా సోదరుడు దుబాయ్ వెళ్ళిన తర్వాత అమ్మ ఒంటరిగా ఉంటుందన్న కారణంతోనే నన్ను ఇంటికి రమ్మని నాన్నగారే స్వయంగా పిలిచారు. మా నాన్నకు చెందిన ఇంట్లోకి నేను మారాను. ఏడాదికి పైగా అదే ఇంట్లో ఉంటున్నాను. ఆ సమయంలో నా భార్య గర్భవతిగా ఉంది. నేను తప్పుడు ఉద్దేశంతో నాలుగు నెలల క్రితమే ఆ ఇంట్లోకి వచ్చినట్టు నాన్న చేసిన ఆరోపణలో ఏమాత్రం వాస్తవం లేదని మనోజ్ వెల్లడించారు. నాన్నగారు నాపై చేస్తున్న ఫిర్యాదులో నా భార్యను తప్పుగా ఇరికించే ఉద్దేశంలో ఆరోపణ చేశారు. నేను ఆ ఇంట్లో నివసిస్తున్నానని నిర్ధారించుకోవడానికి గత సంవత్సరం నుంచి నా మొబైల్ ఫోన్ టవర్ కూడా లొకేషన్ను ధృవీకరించవలసిందిగా అధికారులను అభ్యర్థిస్తున్నాను. మా కూతుర్ని మేము ఆయాకి అప్పగించి పాపను సరిగ్గా చూసుకోవటం లేదని నాన్నగారు ఫిర్యాదు చేశారు. అటువంటి ఉద్దేశమే మాకు లేదు. ఏడు నెలల పాపను ఈ వివాదంలోకి లాగటం ఎంతవరకు కరెక్ట్ అని మంచు మనోజ్ మీడియా వేదికగా ప్రశ్నించారు. ఎంతో సంతోషకరంగా అందరూ కలిసి ఉండాల్సిన మంచు మోహన్ బాబు గారి ఫ్యామిలీ ఇలా కొట్టుకుంటూ గొడవలు పడుతూ ముక్కలవ్వడం అభిమానులను కొంచెం బాధాకరంగా ఉందనే చెప్పాలి. మంచు ఫ్యామిలీకి సంబంధించిన ఈ అప్డేట్ మీకోసం.